ప్రియులరా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఏప్రిల్ రెండు బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయం ఎనిమిదో వచనం. యేసుక్రీస్తు నిన్న నేడు ఒక్కటే రీతిగా ఉన్నాడు. వ్యాఖ్యానాంశం క్రీస్తే పునాది. వ్యాఖ్యానాంశం క్రీస్తే పునాది. వ్యాఖ్యానం: మన చుట్టూ పునాదులు మొత్తం కుప్పగూలిపోతున్నట్టు కనిపించే గడ్డు కాలంలో మనం జీవిస్తున్నాం. దావీదు పదకొండో కీర్తన మూడో వచనంలో తన కాలములోని ఇటువంటి పరిస్థితిని గురించి వివరిస్తూ పునాదులు పాడైపోగా నీతిమంతులేమి చేయగలరు అని రాశాడు. దావీదు తన చుట్టూ ఉన్న లోకంలోని సమస్యల గురించి ఆలోచించినప్పుడు అతడు యెహోవా శరణుజొచ్చియున్నాను అని సమాధానమిచ్చాడు. ప్రభువు మార్పులేనివాడని అతడు మనకు గుర్తు చేస్తున్నాడు. ఆయన ఇప్పటికీ సింహాసనంపై ఉన్నాడని మనకు గుర్తు చేస్తూ యెహోవా తన పరిశుద్ధాలయములో ఉన్నాడు, యెహోవా సింహాసనము ఆకాశమందున్నది, ఆయన నరులను కనులారా చూచుచున్నాడు, తన కనుదృష్టి చేత ఆయన వారిని పరిశీలించును అని పదకొండో కీర్తన నాలుగో వచనంలో రాయబడింది. మరొక చోట తన ఎడల యథార్థ హృదయము గల వారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారం చేయుచున్నది అని రాయబడింది. దినవృత్తాంతాలు రెండో గ్రంథం పదహారో అధ్యాయం తొమ్మిదో వచనం చదవండి. నేటి మన ధ్యాన వచనానికి ముందున్న వచనంలో మీకు దేవుని వాక్యం బోధించి మీ పైనే నాయకులుగా ఉన్నవారిని జ్ఞాపకం చేసుకొని వారి ప్రవర్తనా ఫలమును శ్రద్ధగా తలంచుకొనుచు వారి విశ్వాసమును అనుసరించుడి అని హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయం ఏడో వచనం మనకు తెలుపుచున్నది. మనకు ముందుగా వెళ్ళిన వారు మనకు నీతి మార్గాన్ని బోధించారు. వారి జీవితాలు, వారి బోధనలు నిన్న నేడు ఎప్పటికీ ఒకటే రీతిగా ఉన్న ఆయనను గూర్చి మనకు సూచిస్తున్నాయి. విలియం మ్యాక్డొనాల్డ్ ఒక చోట ఈ విధంగా రాశాడు. వారి బోధనల సారాంశం ఏమనగా యేసుక్రీస్తు నిన్న నేడు ఎన్నటికీ ఒక్కటే రీతిగా ఉన్నాడు. వారి జీవిత లక్ష్యం యేసు నిన్న నేడు ఎన్నటికీ ఒక్కటే రీతిగా ఉన్నాడు. వారి సందేశానికి పునాది ఏమనగా యేసు నిన్న నేడు ఎన్నటికీ క్రీస్తై ఉన్నాడు. మన జీవితాలకు ఇటువంటి తదేక దృష్టి కలిగి ఉంటే ఎలా ఉంటుంది? నిజమే, మనం ఆ విధంగా ఉంటున్నాం.
ప్రభు అయిన యేసుక్రీస్తే మన ఆత్మలకు గురి. ఇదే మనకు అందించబడింది. సందేశం మారలేదు, ఎందుకనగా ఆయన మార్పులేనివాడు. ఆయన నిన్న నేడు ఎన్నటికీ ఒక్కటే రీతిగా ఉన్నాడు. నేటి మన నడవడికకు మనం ఉపక్రమించుచుండగా ఈ సందేశాన్ని మనతో తీసుకొని పోదాం. సహోదరుడు టిమ్ హ్యాడ్లీ సీనియర్, శుభములతో వందనాలు.